హలో ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయలు కాకరకాయలు హార్వెస్ట్. పొద్దున్నే ఎక్కడ పని అక్కడ వదిలేసి ఈరోజు హార్వెస్ట్ దొండకాయలు కాకరకాయలు.
ఇక హార్వెస్ట్ మొదలు పెడదామా? లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం కూరగాయలు చాలా తక్కువే కాసినాయి అని చెప్పుకోవాలి. ఎంత స్పెషల్ కేర్ తీసుకున్నా కూడా కూరగాయ పాదులకు అంతగా గ్రోత్ లేదు. ఆగస్ట్ నెలంతా వర్షాలు కురవడంతో కూరగాయ పాదులన్నీ వైరస్ గురయ్యాయి. ఇంకా కాకర పాదులు అయితే స్పెషల్గా కేర్ తీసుకొని పాదులు పెట్టినవి కొన్ని అయితే అవి విత్తనాలు లాస్ట్ ఇయర్ విత్తనాలు పడి మొలిసినవి కొన్ని ఉన్నాయి. మామూలుగా విలేజ్లోనైతే కాకర పాదులు ఎక్కడ పడితే అక్కడే మొలుస్తుంటాయి. స్పెషల్గా కేర్ తీసుకొని పెంచాల్సిన అవసరం లేదు. ఇంకా దొండపాదులు కాకరపాదులు రెండు కలిసి కాస్తున్నాయి. అవి ఇవి పాదులు డిస్టెన్స్తో పెట్టా కూడా కలిసిపోయాయి పాదులు. దొండకాయలు కూడా లాస్ట్ ఇయర్ కాసినంత క్రాప్ అయితే ఈ సంవత్సరం రావడం లేదు. ఏదైనా కూరగాయలు హార్వెస్ట్ చేయడం అంటే కూరగాయల షాప్కి వెళ్ళి చటుక్కున కొనుక్కొచ్చినంత ఈజీ అయితే కాదు. చూశారు కదా, సర్కార్ తుమ్మ చెట్టుకి పైన ఉన్న ఈ చిటారు కొమ్మల్లో కాకరకాయలు అలా రిస్క్ తీసుకొని కట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడైతే వర్షాలు తగ్గాకనే కొద్దిగా ఎగురు పెట్టి కొంచెం కూరగాయలు అనేవి కాయడం స్టార్ట్ అయ్యాయి. దొండకాయలు కాకరకాయలు గోర్జిక్కుడు పాదులు అయితే వర్షంలోనే చచ్చిపోయాయి. పెరటి రుచులు అన్నట్టు మనకి అవైలబుల్గా పాదులు అనేవి ఉన్నట్లయితే మన మినీ గార్డెన్లో చాలా తాజాగా నచ్చిన కూరగాయ కట్ చేసుకొని చక్కగా వండుకోవచ్చు. కాకరకాయల్లో కూడా నల్ల కాకరకాయలు తెల్ల కాకరకాయలు రెండు మిక్స్ అయ్యాయి సీడ్స్ అనేవి. కాకరకాయలు చిన్న సైజులో మీడియం సైజులో ఇలా నల్ల కాకరకాయలు అయితే చాలా చేదు తక్కువనే చెప్పుకోవాలి.
ఈ కూరగాయ పాదులు కూడా ఒక్క ముఖంగా ఒక్క చోట లేవు, అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి. కొన్ని కంపలకి కొన్ని పందిరికి ఆ విధంగా ఉన్నాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, దొండకాయలు కాకరకాయలు హార్వెస్ట్.
అన్నట్టు ఈ సీతజడ చెట్టు నాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఇది చాలా రేర్ కలర్ అన్నమాట. ఇందులో కూడా ఒక 5-6 వెరైటీ కలర్స్ ఉంటాయి, కానీ నాకు ఈ కలర్ బాగా నచ్చింది. చూసారు కదా ఎంత డిఫరెంట్ కలర్లో ఉందో, మెరూన్ కాకుండా రెడ్ కాకుండా మిక్స్డ్ కలర్లో ఉంది. నాకు చాలా ఇష్టమైన కలరు. ఇప్పుడే మొగ్గలన్నమాట, ఇంకా విచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ హార్వెస్ట్ మీకు నచ్చిందో లేదో మీ అమూల్యమైన కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.